జాతీయవాదం వర్ధిల్లాలి. జాతీయవాదం వర్ధిల్లాలి. ఉగ్రవాదానికి మతం లేదు. ఉగ్రవాదానికి మతం లేదు. ఉగ్రవాద దాడులు పిరికితనపు చర్యలు. ఉగ్రవాద దాడులు పిరికితనపు చర్యలు. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి. జాతీయవాదం వర్ధిల్లాలి. జాతీయవాదం వర్ధిల్లాలి. కాశ్మీర్ పహల్గాం దాడులు ఖండిస్తున్నాం. కాశ్మీర్ పహల్గాం దాడులు ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఈరోజు అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్స్ ఫెడరేషన్ తరఫున మరి మేము ఈరోజు మరి మేము కశ్మీర్లో జరిగిన పెహల్గాం ఉగ్రవాద దాడులను అన్ఎయిడెడ్ ప్రైవేట్ స్కూల్స్ ఫెడరేషన్ఆఫ్ఆంధ్ర ప్రదేశ్ తరఫున ఖండిస్తూ, మరి ఈ దాడులను అమానుషమని, అమానవీయమని, అమాయకపు మరి టూరిస్టుల మీద ఇటువంటి దాడులు చేయడం ఒక పిరికితనపు చర్యగా భావిస్తూ ఉన్నాం. అంతేకాక మరి దీనిని దేశం వ్యాప్తంగా మరి ఏ మతానికి, ఏ కులానికి, ఏ జాతికి, లేకపోతే ప్రాంతానికి పరిమితం చేయకుండా, ఎటువంటి రాజకీయ అంశాన్ని దీనిలో పరిగణలోకి తీసుకోకుండా, కేవలము ఇది ఒక అమానుషమైన చర్యగా ప్రతి ఒక్కరూ భావించాలని, దేశంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ, సిక్కు, జైన మతస్థుల ఐక్యతను, ప్రేమను కాపాడాలని నేను ఇందు మూలంగా కోరుకుంటూ, ఈరోజు ఈ మదనపల్లి పట్టణంలో మరి బెంగళూరు బస్ స్టాండ్ సర్కిల్ యొక్క ప్రాంగణంలో మేము నిరసనలు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరిని మేము కోరుకున్నది ఏంటి అని అంటే, దయచేసి అమాయకుల మీద దాడులను నివారించాలని, ప్రతి ఒక్కరూ ఎటువంటి మత సంబంధమైన అలజడులకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ దీనిని మానవతా దృక్పథంతో చూడాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాం. Thank you.